ఏదో అనుకుంటే ఏమీ జరగనట్టు ఆడుకుంటాడండి సార్ శాసనాల గ్రంథం తెప్పించాలి స్టేషన్కి ఏదో ముప్పు రాబోతుంది సార్ అస్సలు రేపాటిలో రెచ్చిపోయి నా మనుషుల్ని కొట్టి నాకు వార్నింగ్ ఇస్తానని బయలుదేరి రాలేదు వార్నింగ్ అది ఫస్ట్ ఇం కదా ఫస్టే ఇవ్వడంరా ఫస్ట్ డ్రగ్స్ ఐడియా కదా ఇచ్చావు తర్వాత ప్రాబ్లం వస్తే చూసుకుంటాను అందుకు రే పార్టీ పట్ట దానికి నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు ఆర్డర్ అది కాదు నేను చెప్తా చెప్పు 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 విను ఫస్ట్ ఊరొచ్చా ఎస్ఐగా చార్జ్ తీసుకున్నాను మీ గురించి పాత్ర చెప్తేనే తెలిసింది అతని పేరు నీరో ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చి చేసుకున్నాను హలో సార్ నా పేరు సాయినాథ్ కొత్తగా వచ్చిన సడన్ గా రేస్లో రేర్పాటి అని చెప్పారు వెళ్ళి చూస్తే డన్స్ అంపుతున్నారు నీరో కోర్టు నీ పేరు బయటకు వచ్చింది నా బండి నీ ఇంటికి వచ్చింది అప్పుడు నేను నీకు వార్నింగ్ ఇచ్చాను డ్రగ్స్ ఏంటి ఇవన్నీ ఆపేసాయి ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇది ఆర్డర్ ఫస్ట్ వార్నింగ్ తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో ఫుల్ క్లారిటీ ఫుల్ కన్ఫ్యూజన్ ఫస్ట్ వార్నింగ్ తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో ఫుల్ క్లారిటీ రమేషా రేపు బిర్యానీ తినాలని నువ్వు ఈరోజు అనుకునే అది నిన్నే తినేయగలవా అదేలా సార్ మరి వాడేంట్రా ముందే వార్నింగ్ ఇచ్చి అది ఆర్డర్ రా ఆర్డరే ఇది ఇలాగ ఇచ్చేయ్ అని ఎవడో వాడికి చెప్పిన ఆర్డరే ఇది శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్ ప్రకాష్ మేత లేకుండా ఓ మామూలు జర్నలిస్ట్ ఇది రాస్తాడా రైట్ వెనకెవడో లేకుండా ఓ మామూలు ఎస్ఐ నా మీద కోస్తాడా డిపార్ట్మెంట్ లో మనస్థితులు ఉంటారు సార్ అడ్డు తప్పించాం అడ్డు వస్తారేమో తొక్కేశాం ఐజీని తొక్కారా ఐజీయా అది ఎప్పటి బాట నీరు వాడి ఈగోని మర్చిపోయావా పట్నాయక్ వాడే వాడు పంపిన సైతాన్ వీడే వేడి వేడి ఆమ్లెట్ రెడీ థ్యాంక్స్ అన్నా ఎలా ఉందిరా ఆమ్లెట్ కాదురా నా పర్ఫార్మెన్స్ ఓ అదా అదైతే సూపర్ అన్న నువ్వు వార్నింగ్ కి విలన్ గారికి ఫ్యూజ్ లో ఎగిరిపోయి అనుకో నెక్స్ట్ ఏంట్రా నెక్స్టా నెక్స్ట్ ఊరంతా పొగుడుతున్న హీరోని చూసి హీరోయిన్ పరిగెట్టుకుంటూ వచ్చి ముద్దు పెడుతుంది వెంటనే ఫారెన్ సాంగ్ అదొక్కటే మన చేతుల్లో లేదురా అవుతుందిలే అన్న హలో లిక్కీ సారీ అభి ఆ రోజు నేను బాగా కొట్టేశాను అయినా నువ్వేంట్రా అందరు నా కోసం అన్ని వదిలేస్తుంటే నువ్వు నన్ను వదిలేసావేంట్రా సరే ఎట్లీస్ట్ ఆ షూటింగ్ బాగా జరుగుతుందా ఏంట్రా బాగా జరుగుతుంది కదా సార్ షార్ట్ రెడీ సార్ ఆ కమింగ్ ఏయ్ హీరోగారు వస్తున్నారు జర్నీ అబ్బో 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 హీరోగారు హీరోన్ బానే ఉందా చంపేస్తా మిస్ యు మళ్ళీ మైసమ్మ ఇప్పుడేంట్రా జరిగింది ఎవడికి తెలియకూడదు వాడికి తెలిసిపోయిందన్నా వాడి ఆ రోజు అసలు రోజ ఇచ్చాడే జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా సార్ నిన్ను స్పెల్లింగ్ ఏం దూకిపోతున్నారు టాబ్లెట్ వేసుకోలేదా సార్ వాడి ఎస్ఐ కాదురా జూనియర్ ఆర్టిస్ట్ నన్ను కొట్టుకోవడం కాదు సార్ తెలు ఎస్పీ కంప్లైంట్ ఏంటి సార్ వాడిని కొట్టుకుంటారు అయినా అది జాయిన్ కాదని ఎలా అనుకుందో ఏంటి కాదు ఏదో ఎస్పీ దగ్గరికి వెళ్తున్నాడు పాత్ర అందుకు అందరికి వెళ్తున్నాడు ఆయన దగ్గరికి వెళ్తున్నాడు సార్ మీ గురించి మొత్తం తెలిసిపోయింది వెళ్ళి ఆపండి సార్ అయ్యో బాబోయ్ కంగా యుద్ధంలో ఎవడ గెలుస్తాడనేది తెలియదు గెలిచిన పక్కన మనం ఉండాలి కదా కొంచెం వాడు వల్లే చవరా రిసీన్ గా విజయనగరం జిల్లా కోటియా పోలీస్ స్టేషన్ లో ఎస్ఐరంటే నా డీటెయిల్స్ రావాలి చిన్నప్పుడు తెచ్చుకో సరే నీ డిజిటల్ ఫింగర్ ప్రింట్స్ పంపించు అంజలి ఇక్కడ ఎవడో పేపర్ లీక్ చేశాడు ఏమైంది పాత్రో గారు ఆ నా అయింది ఇక్కడ ఎవడో లీక్ చేశాడు అక్కడ మేనేజ్ చేసి దొబడ్డావు అయ్యో మీకు తెలియదా ఇక్కడ లీక్ చేసింది మన గంగే యుద్ధంలో ఎవరు గెలుస్తారో తెలియదు బాడమన్నావు కదా గంగ ఓసి ఇలా వడవేంటే కొలు ఇక్కడ తొక్కాను గాని దానివల్లే ఊహించని శత్రువు అక్కడ ఓపెన్ అయ్యాడు

ఇలాంటి టైంలో వీడు ఎంట్రీ అయ్యరా డిపార్ట్మెంట్ మొత్తం చెప్పేశాడా డిపార్ట్మెంట్ చెప్పినా బాగుండేది ఎవరు చెప్పకూడదు వాడికి చెప్పాడు వాడు ఎవడ్రా గురించి కరెక్ట్ వాడి చెప్పాను కదా ఏరా నువ్వు పోలీస్ కాదా జూనియర్ ఆర్టిస్టా ఎవడో స్క్రిప్ట్ రాస్తే నా గురించి తెలుసుకొని స్క్రీన్ మీద ఛాన్స్ పోతే ఆ సీన్లన్నీ రియల్ లైఫ్లో చేసుకుంటూ పోతున్నావా అంటే డ్రగ్స్ మెటర్ స్క్రిప్ట్ బాడు మనతో బిజినెస్ ఐక్యూ పట్నాయక్ చేస్తున్నాడ్రా అది నమ్మి నేను డ్రగ్స్ స్టార్ట్ చేశానా ఏంట్రా ఇది సార్ బాగా చెత్త నా ఎలా నీ వల నాకు దరిద్ర మూటల వాటైంది ఎదవా ఎందుకు ఇదంతా గుల సార్ గుల కోసం ఇంత రిస్క్ చేస్తాడా నీరుతో పెట్టుకుంటాడా వీడికి పిచ్చి నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది లేకపోతే ఆ సీన్లన్నీ చేసుకుంటూ పోయేవాడివా అంతే కదా సార్ అసలు ఏ స్క్రిప్ట్ లోనే ఏమవుతుంది సార్ గుడ్ విన్స్ దిల్ల అంటే విల్లని హీరో చంపేయడమే చంపేస్తావా నా యాక్టింగ్తో చంపేస్తానా లేదు కానీ యాక్టింగ్ కోసం మాత్రం చంపేస్తాను సార్ ఒరిజినల్గా నాకు నీకు గొడవ లేదు కదా రష్యాకి యుక్రెయిన్ కి గొడవ ఏంటంటే ఏం చెప్తాం సార్ ఇది అంతే తెలుసు కదా రష్యా యుక్రెయిన్ కూడా నిలబడింది కదా సార్ చంపేస్తాను చంపేసి ప్రెస్మెట్ పెడతా నేను పోలీస్ కాజు నీరు ఆర్టిస్ట్ అని చెప్పేస్తా ఆ దెబ్బకి దేశం మొత్తం యాక్టింగ్ కోసం చంపేశాడు ఏం యాక్టర్ రా అంటారు ఆ చాలు సార్ నాలో యాక్టర్ సాటిస్ఫైడ్ నేను నిన్ను చంపేస్తే అప్పుడు కూడా అదే అంటారు సార్ యాక్టింగ్ కోసం చనిపోయాడు ఏం యాక్టర్ రా అని ఎండింగ్ ఏదైనా నా బొమ్మ బ్లాక్ బస్టర్ సార్ మరి నా గురించి ఏమనుకుంటారా ఇప్పుడు నన్ను ఏమనుకుంటున్నారు మిమ్మల్ని అదే అనుకుంటారు సార్ నీలో నీలోని ఆర్టిస్ట్ నీ ప్రపంచం చూడకూడదు నువ్వు పోలీసే నన్ను ఫినిష్ చేయడానికి డిపార్ట్మెంట్ ట్రైన్ చేసి పంపిన పోలీసే నేను చెప్పిన అబద్ధమే నిజం ఇప్పటి నుంచి స్క్రిప్ట్ ఉండదు రాస్తా క్లైమాక్స్ ఎప్పుడో నేనే చెప్తా నిన్నెంత పెంచుతానంటే నీరో గడికి సరైన ముగ్గురు నువ్వే అని అందరూ అనుకోవాలి ఏదో అద్భుతం జరిగిపోతుందనే నమ్మకం పెరిగిపోవాలి అప్పుడు చంపుతా దెబ్బకి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాలి అండ్ ఎక్స్ట్రాడినరీ ఆఫీసర్ అని చెప్పాలి అప్పుడు నా ప్రైడ్ సాటిస్ఫైడ్ మైసమ్మ ఎంత గొప్పది నీరు నిజం తెలిసిన నన్ను చంపలేకపోతున్నాం ఏదో చేసి టైన్ ఐస్ తీసుకెళ్ళిపోయ్యా ఫస్ట్ ని చంపేసి క్రిస్మట్ పెట్టేస్తా ఫస్ట్ ఏం చెప్పు వీడి బాడీని మాయం చేయాలి నెక్స్ట్ ఏంటి అబ్దుల్లా అని నా రైట్ హ్యాండ్ నా కోసం చాలా మర్డర్లు చేశాడు వాడి మీద పడు